హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మన పృథ్వీరాజ్ గార్డెన్లో ఈరోజు ఒక్కొక్క చెట్టుకు కేజీ మిరప పండ్లు ఉన్నాయి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇగో ఈ టబ్బులో పెట్టిన మిరప చెట్టు అండి, ఒకటే చెట్టు చూసారా? ఈ చెట్టు ఇంగో ఇది ఒకటేనండి, చూడొచ్చు మీరు. ఇంగో ఈ చెట్టు కాయలు చూడండి, పండ్లు ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయండి పండ్లు. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం. ఇవన్నీ విత్తనాల కోసమేనండి. పండ్లు ఎండిపోతున్నాయి, పిట్టలు కూడా తినిపోతున్నాయి అండి. పిట్టలు తినడం వల్ల ఇవన్నీ హార్వెస్ట్ చేస్తున్నా. చూసారా, పిట్టలు అన్నీ తినిపోతున్నాయి, ఇట్లా సగం సగం ఎండిపోతున్నాయి. ఇంకో ఇట్లా పిట్టలు ఇట్లా రంధ్రాలు చేసుకొని తింటున్నాయండి. అందువల్ల ఈ తెంపేసుకుందాం. ఈ కాయలన్నీ తెంపి మళ్ళీ పిండి వేస్తే మనకు జొన్న పిండి బెల్లం కలిపేసినాం అనుకోండి, మస్తు కాయలు వస్తాయి మళ్ళీ. అందువల్ల నేను ఇవన్నీ తెంపేస్తున్నా. ఇవన్నీ విత్తనాలకేనండి. ఈ రకం ఎవరి దగ్గర కూడా లేదండి. ఒక్కొక్క కాయ జానడు ఉంది. చూసారా ఎంత మంచిగా ఉందో కాయ. ఈ కాయలన్నీ విత్తనాలకే. కావాల్సిన వారు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ మిర్చి కొద్ది మొత్తంలో ఉన్నాయి. కొన్ని మాత్రం పండ్లు పచ్చడి పెడతాను, టమాటా పచ్చడి. ఈ పండుకాయలు ఈ పచ్చకాయలు అన్నీ తెంపుతున్నాండి. చూడండి అసలు చెట్టు నిండా గుత్తులు గుత్తులు ఎన్ని కాయలండి అసలు. ఇంత పంట ఏ రైతుకు కూడా రాదండి యాక్చువల్గా. చూసిర్రా ఒక్కొక్క కాయ ఎంతెంత పొడుగుందో చూడండి. ఈ కాయ చూడండి, ఇదే కాదు అన్ని కాయలు అంతే పొడుగున్నాయి. మీరు చూడొచ్చు ఎంత మంచి కలర్ఫుల్గా ఉన్నాయో కాయలు. ఇట్లా చూడండి, మొదళ్ళ కాంచి కాయలేను. ఇక చెట్టుకు లేకుండా మొత్తం తెంపుతండి. తెంపి మనం ఎరువిస్తేనే పచ్చికాయతో సహా తెంపుతున్నా. ఎందుకంటే మనం ఎరువిచ్చామనుకోండి మళ్ళీ మా కాయ అనేది మొదలవుతుంది. తోటలేర పోయినట్టే ఉంది కదండి. ఇది తెంపేసినాక ఆకంతా తీసేయాలండి. ఆకంతా తీసేస్తేనే మళ్ళీ మనకు మంచి చిగుర్లు అనేది వస్తాయి. ఆకు తీసేయకుంటుంటే ఇంత రాదండి. ఎందుకంటే చూసిర్రా మొత్తం పండు బారినట్టుంది ఆకు. ఎందుకంటే మనం విత్తనాల కోసం ఉంచాం కదండి ఇవన్నీ. మనం ఎక్కడనైనా స్టాల్ పెడుతున్నాం కదండి. స్టాల్ పెడుతున్నాం కాబట్టి చూడండి ఎట్లా గుత్తులు, 5-5 కాయలు 6-6 కాయలు, ఎంత తెంపినా ఒడవనన్ని కాయలండి. తోట రైతులకు గనక కాయ బండి తిరుగుంటే కూలీలకు రైతులకు ఎంత తెంపినా ఒడవదండి ఈ కాయ, అంత ఉంది మనకు.
ఇట్లా ఆకంతా తీసేయాలండి. తీసేస్తుంటే కొత్త చిగురు అనేది వస్తుంది. తర్వాత ఇదంతా క్లీన్ చేసుకొని మనం మళ్ళీ దీన్ని మొదట్లోనే వేసుకుంటాండి. దీని మొదట్లోనే నేను వేసుకుంటాండి చూడండి. తర్వాత మనం జొన్న పిండి బెల్లం కలిపి వేద్దాము, అప్పుడు కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ ఎల్లో మిర్చి ఉందండి, ఎల్లో మిర్చి కూడా కట్ చేస్తున్నా. చూసారా, ఎల్లో ఇది కిందికి కాస్తుందండి. మనకు ఎల్లోలో సూర్యముఖి మిర్చి కూడా ఉంది. ఇది ఇంకొక మొక్క అండి. చూసారా ఎంతలా ఉందో. ఈ కాయ మొత్తం అయితే ఎండిపోయిందండి. ఎండిపోయినాకనే తెంపుతున్నా. ఇవి కూడా మీకు విత్తనాల కోసం రెడీగా ఉన్నాయండి. ఈ విత్తనాలు దొరకడం చాలా అరుదండి. దీనికి అసలు పచ్చికాయ లేదు, మళ్ళీ చిగురు కూడా వస్తుంది. అన్నీ పట్టుకున్నాం. ఈ కాయ కూడా మనం పచ్చడి చేస్తుంటే మస్తు టేస్ట్ అండి. అసలు మంచి సువాసన వస్తుంది ఈ కాయ. చూసారా ఎంతెంత పొడుగుందో కాయ. చూడండి ఒక్కొక్క కాయ ఎంతెంత పొడుగుందో. మళ్ళీ పూత కూడా స్టార్ట్ అవుతుంది, దీనికి చిగురు వస్తుందండి. అందువల్ల ఇవన్నీ ఎండిపోయినాయి కాబట్టి తెంచుతున్నా. ఇది ఒక డ్రమ్ములనే పెట్టినండి. డ్రమ్ములో పెట్టిన కాబట్టి ఇంత హెల్దీగా వచ్చాయి కాయలు. దగ్గరికి పట్టుకొని తెంపాల్సి వస్తుందండి, ఎందుకంటే మండలు ఇరుగుతాయేమో అని భయం అవుతుంది నాకు. మనం ప్రాణం కంటే ఎక్కువ చూసుకునే మొక్కలు కదండి, నాకైతే ప్రాణం. అయ్యో ఇరిగింది కొమ్మ చూడు. చూడండి అసలు ఒక్కొక్క కాయ ఎంత బారుందో.
ఇక్కడ ఒక కొమ్మ ఎండిపోయిందండి. మరి ఎట్లా ఇరిగిందో మరి ఎండిపోయింది. చూడండి ఈ కాయ ఎంత పొడుగుందో. మొదట్లో కాంచి కాయలేనండి. మళ్ళీ ఒక్కసారి కనుక దీన్ని మనం ఇక చూడండి ఎంత ఎంత పొడుగున్నాయో కాయలు. ఎంత మంచిగా వచ్చిందో. ఇగో మళ్ళీ పిందె ఇదంతా చిగురు వస్తుంది మళ్ళీ. ఇవి రెండు చెట్ల కాయలేనండి. చూసారా అటు వచ్చాయండి. ఇవి రెండు చెట్ల మిరపకాయలేను. ఇవన్నీ విత్తనాలకు మరియు టమాటా పచ్చడికండి, రెండు రకాలుగా పనికొస్తుందని నేను ఇవైతే హార్వెస్ట్ చేశాను. చూసారు కదండి ఈ మిరపకాయల వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.